ఫ్రెండ్స్, BJP సీనియర్ నేత మృతి, తీవ్ర దుఃఖంలో పార్టీ. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్దాం. ఫ్రెండ్స్, కనిగిరి పట్టణానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు మునగ మాలకొండయ్య శనివారం ఉదయం ఆకస్మికంగా మృతి చెందారు. ఆయన మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న పలువురు బీజేపీ నాయకులు ఆయన నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఆయన పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ పార్టీ అభివృద్ధి కోసం ఎన్నో సంవత్సరాల నుంచి అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా బీజేపీలోని తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. బీజేపీలోని ప్రధాని నరేంద్ర మోదీ వరకు కూడా ఆయన గుర్తింపు తెచ్చుకొని మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే ఆయన ఉన్నటువంటి నియోజకవర్గంలోని అత్యంత గుర్తింపు, అదేవిధంగా ప్రజా ఆదరణ చెందిన ఎన్నో కార్యక్రమాలు చేశారు ఆయన. అటువంటి వ్యక్తి ఈరోజు చనిపోవడంతో బీజేపీలో తీవ్ర విషాదం నెలకొంది. అంతేకాకుండా అభివృద్ధికి మాలకొండయ్య ఎంతగానో కృషి చేశారని నాయకులు గుర్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా బీజేపీలో ఇటువంటి వ్యక్తి చనిపోవడంతో పార్టీ నాయకులందరూ కూడా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి అయితే చెబుతున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయన ఫోటో పెట్టి అందరూ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గడప లాలో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.